నమస్తే, welcome to redtv. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు న్యూరో సైకలాజికల్ థెరపిస్ట్ అలాగే న్యూమరాలజిస్ట్ ఆస్ట్రాలజర్ మాధవి గారు ఉన్నారు. మాట్లాడతాం. మాధవి గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని.
కొంతమంది మనతో అంటూ ఉంటారు, అష్ట కష్టాలు ఉన్నాయండి మాకు, ఏం చేయాలో తెలియట్లేదు, ఏ దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాం, ఏం చేయమంటారు మమ్మల్ని. అది ఏదైనా అవ్వచ్చు, అంటే నాలుగైదు కష్టాలు ఒక్కొక్కసారి ఒకేసారి మీద పడుతూ ఉంటాయి. అది ఫినాన్షియల్ అవ్వచ్చు, అంటే ఆర్థికపరమైన సమస్య అవ్వచ్చు, ఆరోగ్యపరమైన సమస్య అవ్వచ్చు. ఒక్కొక్కసారి చూస్తాం ఆరోగ్యపరమైన సమస్యలు అలా వెంటాడుతూనే ఉంటాయి ఇంట్లో అందరినీ. వీళ్ళు అయ్యారనుకుంటే వాళ్ళు, ఇప్పుడు మొన్నటిదాకా మా ఆయనకు ఉండింది, తర్వాత నాకు స్టార్ట్ అయింది.
అది
ఇలాంటి సమస్యలు కొంతమందికి ఉంటాయి. ఇక ఆర్థికపరమైన సమస్య అంటే యజమాని ఫేస్ చేశాడంటే దాని తాలూకా ప్రభావం మొత్తం ఇంటిలిపాది మీద ఖచ్చితంగా ఉంటుంది.
ఫ్యామిలీ మీద ఉంటుంది.
సో ఇది ఇది అంటే అష్ట కష్టాలు, వీటి నుంచి బయటపడాలంటే ఏంటండి, ఏదైనా చక్కటి రెమెడీ చెప్తారా ప్రేక్షకులకి?
పద్మిని, అష్ట కష్టాలు అని వాడారు మీరు. ఆ పదం దగ్గర ఆగుదాం. నిజంగా అష్ట కష్టాలు ఉంటాయా?
ఉంటాయా? ఉంటాయి, ఉంటాయి కదా.
ఉంటాయా? ఎలా ఉంటాయి చెప్పండి, ఎలా ఉంటాయి?
అదే
అష్ట ఎలా ఉంటాయి? ఇప్పుడు ఎవరినన్నా ఒక మనిషిని నేను అడిగి అష్ట కష్టాలు చెప్పండి మీవి, గుక్క పీల్చుకోకుండా చెప్పండి అని నేను అన్నాను అనుకో, ఎనిమిది ఆపకుండా చెప్పగలుగుతారా?
ఎనిమిది కష్టాలా మీరు అనేది? ఎనిమిది ఉండవు, మూడు నాలుగు ఉంటాయి.
అంతే కదా. సో అష్ట కష్టాలు అనేది ముందు ఒక ఊత పదంగా తయారైపోయింది మనకి, అదొక దయ్యం తయారైంది మనం.
అన్ని ఉండవు.
అన్నుండవు. చూడండి, ఇప్పుడు మీరే అడిగారు, ఆర్థిక సమస్యలు ఉంటాయండి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి, మానసిక సమస్యలు ఉంటాయి.
మానసిక సమస్య,
ఇప్పుడు చూడండి, ఆర్థిక సమస్యలు ఉన్నాయనుకోండి, డెఫినెట్గా స్ట్రెస్ వచ్చేస్తుంది.
అవును, ఆరోగ్యం పాడై.
స్ట్రెస్ వచ్చేస్తే ఆరోగ్య సమస్య ఫాలో అయిపోతుంది, ఇమ్యూనిటీ పడిపోతుంది. మనం లేకపోతే తిండి సరిగ్గా తినము, లేకపోతే నిద్ర సరిగ్గా పో, ఆరోగ్యం పాడు.
కరెక్ట్.
మహా అయితే ఈ మూడు ఉంటాయి. ఎవరో ఒకళ్ళకి లేకపోతే అందరికీ, మనందరికీ కూడా ఎక్కడో చోట ఇవి ఎక్కడో చోట ఒకటో రెండో వచ్చేస్తూ ఉంటాయి.
రైట్.
నిజంగా చెప్పాలంటే ముందు ఇదొక మానసిక భయం తయారైపోయింది మన మనుషుల్లో, మన పాపులేషన్లో. ఎక్కడైనా సరే వరల్డ్లో పాపులేషన్ చూడంగానే ఎవరితో అయినా మాట్లాడండి, ఒక టైంకి ఇది చేయలేకపోయినా అబ్బా ఇవాళ ఏమో ప్రాబ్లం వచ్చేస్తుందేమో, అమ్మో ఏదో మునిగిపోతుందేమో, ఏదో కష్టం వచ్చేస్తుందేమో, కష్టం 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 వాడడం, లేకపోతే ఆ పదం అనడం కూడా నాకు ఇష్టం లేదు. జనరల్గా కొంతమంది అనేస్తూ ఉంటారు కొన్ని కొన్ని పదాలు, అవి అనడం కూడా నాకు ఇష్టం లేదు. అలాంటి పదాలు ద దరిద్ర
అలాంటివి ఏవి మన ఆ దరిద్రం.
ఇలాంటివి, లేకపోతే చీ అను, చూ అను, చా అను, ఇలాంటివి పదాలు మనం ఎప్పుడైతే వాడతామో పద్మిని, మన బ్రెయిన్ సబ్ కాన్షియస్ అనేది అది బాగా రిజిస్టర్ చేసుకుంటూ ఉంటుంది. మనం ఎన్ని రెమెడీస్ అయినా చేయనివ్వండి, అవి బయటికి రావు. ఎందుకు? మనం ఆ రెమెడీ చేసేటప్పుడు తూతు మంత్రంగా ఆ స్తోత్రం చదివేస్తాము, దేవుడి మీద ఉన్న రెండు నిమిషాలు ఓకే చదివేస్తాం, అయిపోయింది, చదివేసాం. లేదంటే చదివేసాం, మనకి ఏం అవ్వలేదు, మనకి ఏం రిలీఫ్ రాలేదు.
ముందు ఆ ఆలోచన నుంచి బయటికి రండి.
ఆ దరిద్రం అనుకోవటం మానేయాలి.
అనుకోవడం మానేయండి.
అంటే నెగటివ్ వర్డ్స్ అనేవి పక్కన పెట్టేయాలి అసలు.
అస్ నెగటివ్ వర్డ్స్ అనేవి వద్దు. నిజంగా అష్టం ఉన్నాయా? అష్ట కష్టాలు ఉన్నాయా? ఉండవు. నిజం చెప్పండి, ఉంటాయా? ఉండవు. మా అయితే ఫైనాన్షియల్ ఇష్యూస్ ఎవరికి ఉండవండి? అందరికీ ఉంటాయి, ఎక్కడో ఒక స్పియర్లో. ఎప్పుడూ కూడా నేను ఒక మంచి ట్రిక్ చెప్తాను చూడండి. ఇది ట్రైడ్ అండ్ టెస్టెడ్, చాలా మంది మీద ట్రైడ్ అండ్ టెస్టెడ్, చాలా చక్కగా పనిచేస్తుంది. ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, స్లీప్ ఓవర్ that problem అంటాను. ఆ ప్రాబ్లం మీద పడుకోండి, ఆ ఐడియా మీద పడుకోండి.
ఎలా ఎలా పడుకోవాలి?
ఎలా? ఇప్పుడు చూడండి, ఒక ఆలోచన ఉంది, దీనికి ఏం చేద్దాం అని భార్య అనుకోండి భర్తతో డిస్కస్ చేస్తుంది, భర్త అనుకోండి భార్య. లేదు పిల్లలకి ఇంకా పెళ్లి కాలేదు, కాలేజ్ పిల్లలు సీట్ల కోసమో మెడిసిన్ సీటో ఇంజనీరింగ్ సీటో ఏదో జాబో వాళ్ళు అలా ఆలోచిస్తున్నారు. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులతో డిస్కస్ చేస్తారు, లేకపోతే ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తారు. ఆ పర్టికులర్ థాట్ ప్రాసెస్ మీద ఓకే ఈ థాట్ ఉంది, రేపు ఉదయాన్నే నేను లేచిన తర్వాత దీనికి నాకు వంద సొల్యూషన్స్ వస్తాయి, రేపొద్దున నేను లేచి సొల్యూషన్ని ఏరుకోవాలి ఈ థాట్తో అనేసి పడుకుని పోండి, అంతే. ఇదే లాస్ట్ థాట్ ఉండాలి మీ బ్రెయిన్లో, ఇంకే థాట్ ఉండకూడదు. ఇదే థాట్తో పడుకోండి. నేను గ్యారంటీ ఇస్తాను, రేపు మార్నింగ్ మీరు నిద్ర లేవంగానే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వీటిల్లో నుంచి సొల్యూషన్ ఏరుకునే పరిస్థితి మీకు వస్తుందంటే మీ బ్రెయిన్ ఆటోమేటిక్గా మీ బ్రెయిన్కి ఒక హోంవర్క్ ఇచ్చి పడుకోబెడుతున్నారు మీరు. రేపొద్దున నేను సొల్యూషన్స్ ఏరాలి, బ్రెయిన్ రాత్రంతా సొల్యూషన్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఉదయం లేవంగానే మీకు సొల్యూషన్స్ వచ్చేస్తాయి, మీరు వెంటనే ఏరండి. లేదంటే నాకు కోటి రూపాయలు అప్పు ఉంది, లేదా నాకు ఐదు కోట్లు అప్పు ఉంది, నేను అవి ఎలా తీర్చుకుంటాను, దానికి నాకు సొల్యూషన్స్ వస్తాయా? రియాలిటీగా మాట్లాడుకుంటే రియలిస్టిక్ సొల్యూషన్స్కి ఏదైతే నిజంగా మనం కూరుకుపోయి అన్యాయంగా కూరుకుపోయి లేకపోతే తెలియక తెలిసి తెలియక మనం కొన్ని కొన్ని కష్టాల్లో కూరుకుపోతూ ఉండడం జనరల్గా జనం ఎవరైనా సరే పాపులేషన్లో అది సర్వసాధారణంగా ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ మీరు చక్కగా ఫ్రెష్గా లేచిన తర్వాత మీ బ్రెయిన్ మీకు సొల్యూషన్స్ అనేది ఇచ్చేస్తుంది. మీరు చక్కగా ఏరుకోవడానికి ఒక మంచి సొల్యూషన్ అనేది మీకు వచ్చేస్తుంది. ఈ ప్రక్రియ ఎప్పుడైతే మనం అవలంబన చేసుకుంటామో మన లైఫ్లో ఒక పాజిటివ్ మైండ్ సెట్ అనేది డెవలప్ అయిపోతుంది. మన బ్రెయిన్ ఆటోమేటిక్గా ఇలాంటి పదాలు ఇందాక మనం పొరపాటున వాడిన పదాలు కూడా అవి వాడదు, ఆ నెగటివ్ మైండ్ సెట్ నుంచి దూరం అయిపోతుంది. ఎప్పుడైతే నెగటివ్ మైండ్ సెట్ నుంచి దూరం అవుతుందో చూడండి పద్మిని, మనం వినే వర్డ్స్ మన మైండ్ మీద ఒక ఎఫెక్ట్ అనేది ఇస్తాయి. కానీ ఏ వర్డ్స్ అయితే మనం మనకు అనుకుంటామో అవి ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తాయి.
సో మనం మనం పొరపాటున కూడా నా దరిద్రం ఇంతే, నా కర్మ ఇంతే, నేను నేను నిన్ను పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది, ఇలాంటి మాటలు మామూలుగా వింటూ ఉంటాం.
వాడద్దు, ఆ పదాలు వాడద్దు. వింటూ ఉంటామండి ఇలాంటి విని చెవులు కుళ్ళబోసుకుని చేసుకున్న సందర్భాలు నాకు కూడా ఉన్నాయి, విన్నాను, నేను కూడా విన్నాను, చాలా బాధపడతాను, అయ్యయ్యో అలా విని ఎందుకు అలా అంటున్నారు అని.
రైట్. అనకూడదు.
ఆ అలా కర్మను, మా కర్మను, మా కర్మ ఇంతే. చిన్నప్పటి నుంచి ఇంకా కొంతమందిని విన్నాను, ఏమంటే చిన్నప్పటి నుంచి నేను కష్టమే పడ్డానండి, ఎందుకు అలా అనుకుంటున్నారు? చిన్నప్పటి నుంచి మీరు చక్కగా ఎదుర్కొని ఇంత ఇంత దూరం వచ్చారు, అది మీ క్రెడిబిలిటీ, మీరు ఇంత సాధించారు, ఇంత పడి కూడా నుంచున్నారు.
That is your success.
అలా అనుకుని చూడండి, మీ ఆయుష్ పెరుగుతుంది ముందు.
Correct, correct.
ఎందుకు? మీ బ్రెయిన్ ఎంతో చక్కగా పాజిటివిటీని రిలీజ్ చేసింది. అలా అనండి, వాళ్ళు రెండు ముద్దలు ఎక్కువ తింటారు మీరు, మీ ఆనందం ఇంకా చక్కగా ఇంకా ఆనందపడిపోతారు. లేదు ఇవి అనిన తర్వాత కూడా ఇంకా బాగా చక్కగా దీనిలో నుంచి బయటకు వచ్చేయాలంటే ఒక స్విచ్ వర్డ్ చెప్తాను. స్విచ్ వర్డ్ అనే ప్రక్రియ కూడా చెప్తాను చూడండి. Divine magic act now,
Divine magic act now.
divine magic act now, divine magic act now అనేది ఆ డివైన్ యొక్క మ్యాజిక్ని ఏదైతే మీ డివైన్ అని మీరు నమ్ముతున్నారో ఆ మ్యాజిక్ని యాక్ట్ now అని మీరు అడుగుతున్నారు. అంటే యూనివర్సల్ మ్యాజిక్ నా మీద పనిచేయాలి అని అడుగుతున్నారు. ఆ డివైన్ మ్యాజిక్ యాక్ట్ now అనేది మీరు ఎప్పుడు చేస్తారు ఈ పర్టిక్యులర్ స్విచ్ వర్డ్? రాత్రి నిద్రపోయే ముందు లేదా ఉదయం నిద్ర లేచిన తర్వాత వెంటనే.
Oh,
దీనికి బ్రష్ చేసుకోవాలా అండి, మళ్ళీ స్నానం చేసి చేయాలా, అవేమొద్దు.
బెడ్ మీద పడుకుని చేయొచ్చా?
బెడ్ మీద పడుకోవడం వద్దు, నిద్రపోయి లేకపోతే పడుకునైనా సరే మీరు కామ్గా ఎటువంటి కాళ్ళు ముడుచుకుని అలా కాళ్ళు తన్నేసుకుంటూ అలా చేయకుండా స్ట్రైట్గా చక్కగా పడుకుని, లేకపోతే మంచం మీద లేచి కూర్చుని బాసపేటలు వేసుకుని చక్కగా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని, లేకపోతే మీ ఎదురుగుండా మీకు కనుక భగవంతుడి ఫోటో పెట్టుకునే అలవాటు ఉంటే అలాగా పెట్టుకుని డివైన్ మ్యాజిక్ యాక్ట్ now అలా అనేటప్పుడు ఏదైతే దేని మీద యాక్ట్ చేయాలనుకుంటున్నారో ఆ ఒక్క ఆస్పెక్ట్ని మనసులో బాగా మన్నన చేసుకోండి.
రైట్. ఇప్పుడు డబ్బులు రావాలి,
డబ్బులు రావాలి, నాకు ఉద్యోగం రావాలి, నాకు ఈ మెడికల్ సీట్ రావాలి, నాకు ఈ ఉద్యోగం రావాలి, ఈ ఇంజనీరింగ్ సీట్ రావాలి, నా ఆరోగ్యం బాగా అవ్వాలి, divine magic act now, divine magic act now అనుకుంటూ ఉంటే చాలా అదొక స్పందన వచ్చేస్తుంది మన బాడీస్లో, స్పందన వచ్చేస్తుంది చాలా చక్కగా.
ఉద్యోగం రావాలి, ఆరోగ్యం ఆరోగ్యం కుదుట పడాలి. ఎన్నిసార్లు అనుకోవాలండి ఇది?
మీ ఇష్టం, నాలుగు సార్లు అనుకోండి, ఐదు సార్లు అనుకోండి, పదకొండు సార్లు అనుకోండి. డివైన్ నంబర్స్ ఉంటాయి కదా, twenty one numbers, twenty one times అనుకోండి, ట్వంటీ టూ టైమ్స్ అనుకోండి, angel numbers, double digits angel numbers అంటాం మన న్యూమరాలజీలో, అలా అన్ని టైమ్స్ అనుకోండి. కానీ ఇంపోజిషన్ లాగా మాత్రం అనొద్దు, ఏదో చిలకలు పలుకుతున్నట్టు మాత్రం దయచేసి అనొద్దు, ఎటువంటి రిజల్ట్స్ రావు. అది ఫీల్ అవ్వాలి. ఎప్పుడైతే మనం ఫీలింగ్ని అసోసియేట్ చేస్తామో ఒక స్విచ్ వర్డ్కి, అప్పుడు ఖచ్చితంగా స్విచ్ వర్డ్స్ పనిచేయడం మొదలు పెడతాయి.
రైట్, <laughs> బాగుందండి, మంచి మార్గం ఇది. ఇది ఎన్నాళ్ళు ఇలా ప్రాక్టీస్ చేయాలంటారు?
అయ్యే వరకు అయ్యే వరకు ఫీలింగ్తో అసోసియేట్ చేస్తే మీరు నమ్మరు పద్మిని, మూడు నాలుగు రోజులు అయిపోయిన వాళ్ళని కూడా చూశాను నేను.
అయ్యే వరకు.
అలా కూడా చూశాను.
అద్భుతం.
లేకపోతే అదొక ఇంపోజిషనే అవుతుంది, ప్రతిరోజు అదొక పద్ధతి అవుతుంది, ఏమీ అవ్వదు.
కరెక్ట్. కరెక్ట్. ఒకసారి అయిన తర్వాత యూనివర్స్ కి thanks చెప్పాలా, గ్రాటిట్యూడ్ చూపించాలా?
డెఫినెట్లీ అది ప్రతిరోజు చేయవలసిందే.
Mm.
మనం భోజనం చేసేటప్పుడు కానీ, నేను మీతో మాట్లాడుతున్నాను రోజు, వారంలో ఒక రెండు మూడు సార్లు మిమ్మల్ని కలుస్తాను, I'm grateful to you. తప్పకుండా మన ఇద్దరం అనుకున్నట్టు మీరు కాల్స్లో ఎప్పుడు చెప్తూ ఉంటారు, Nice talking to you అని వెళ్ళేటప్పుడు నాకు చెప్తూ ఉంటారు.
Right. Yeah. Yeah.
నిజంగా అది మీకు ఒక మీ స్కెడ్యూల్స్కి అది మీకు కొంచెం కష్టమే, బట్ స్టిల్.